హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ. గతంలో నేను ఒక వీడియో చేసిన, నెలలో కంటిన్యూగా ఆటో నడిపించి లక్ష రూపాయలు సంపాదించగలమా లేదా అని వీడియో చేసిన, అది మీరు కూడా చూసుంటారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. నేను తీసుకున్న టార్గెట్ ఏంది, నేను అనుసరిస్తున్న ప్రణాళిక ఏంది అనేది అన్న క్లుప్తంగా చెప్పిన. అయితే ఈ పది రోజులలో నేను ఎంత సంపాదించినా ఈరోజు మీకు చూపిస్తాను. ఈ పది రోజులలో నాకు కొన్ని రకాల అనుభవాలు కూడా ఎదురైనాయి. అవేంటో ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను ఒకరోజు మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఐదు వందలు చేస్తే కానీ నా టార్గెట్ పూర్తి కాదు. అంటే ఒకరోజు నేను మూడు వేల మూడు వేల నుంచి మూ నాలుగు వేల మధ్యలో చేస్తే కానీ నా టార్గెట్ పూర్తి కాదు. అలాంటి టార్గెట్లో నేను ముందుకు వెళ్తున్నప్పుడు నాకు కొన్ని కొన్ని రకాల అనుభవాలు ఎదురవడం, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ రావడం ద్వారా అలా వచ్చినా కూడా నా పట్టుదలను నేను వదులుకోకుండా నేను ఎట్లా ఎంత చేశానో ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను.
ఇప్పుడు నేను ఎంత చేసినా అనేది స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను చూడండి. ఎందుకంటే మీకు నిజం తెలియాలని చెప్పి నేను స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఊబర్లో చూద్దాం. అయితే నేను లక్ష రూపాయలు సంపాదించుకోవాలని టార్గెట్ పెట్టుకున్నా, అయినా కూడా ఫస్ట్ రోజే నాకు ఒక ఆటంకం అనేది ఎదురైంది. అందుకని నేను ఫస్ట్ రోజు వెళ్ళలేకపోయినాను. సెకండ్ రోజు నుంచి నా జర్నీ స్టార్ట్ చేసిన. సెకండ్ డేట్ రోజు రెండు వేల రెండు వందల పది రూపాయలు వచ్చింది. థర్డ్ రోజు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఫోర్త్ రోజు ఒక వంద నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి. సిక్స్త్ రోజు ఏడు వందల నలభై ఆరు రూపాయలు వచ్చింది. ఆ తర్వాత పదహారు వందల యాభై నాలుగు రూపాయలు. ఆ తర్వాత మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చింది. ఇది నేను ఊబర్లో సాధించిన హైయెస్ట్. ఇది ఒక రోజులో హైయెస్ట్ చేసింది నేను ఊబర్లోనే. తర్వాత ఇప్పుడు ర్యాపిడోలో చూసుకుందాము. ర్యాపిడోలో ఏంటంటే డైలీ డైలీ చూపెట్టడానికి రాదు. సో ఎందుకంటే నేను అందుకనే వీక్లీ కౌంట్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఫోర్ డేస్ లోపల మూడు వేల ఎనభై రూపాయలు వచ్చింది. తర్వాత నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు వచ్చింది. ఇప్పుడు మొత్తం టోటల్ చేద్దాం. రెండు వేల రెండు వందల పది రూపాయలు ప్లస్ రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ప్లస్ ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి ప్లస్ ఏడు వందల నలభై ఆరు రూపాయలు ప్లస్ పదహారు వందల యాభై నాలుగు రూపాయలు ప్లస్ మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు ప్లస్ రెండు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు ప్లస్ మూడు వేల ఎనభై రూపాయలు ప్లస్ నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు ప్లస్ ఈ టోటల్ చేస్తే ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చిందండి. ఇది నేను టెన్ డేస్లో సంపాదించింది. అయితే నేను అనుకున్న దానికన్నా ఇది చాలా తక్కువగానే వచ్చిందని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు ఇంకా ఉన్నది
ఇంకా ఇరవై రోజులు ఉన్నాయి. రోజుకి మూడు వేల నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేలు సంపాదించడం సాధ్యమే, కానీ అది పెద్ద సవాలుగా మారింది. అయినా నేను నా ప్రయత్నం, నా పట్టుదల వదలకుండా నేను తప్పకుండా నేను వీలైనంత ఎక్కువ సంపాదించి మీకు చూపిస్తాను. గత నేను గత పది రోజులలో చూసారు కదా, రెండు వేల ఇరవై రెండు వేల పైన సంపాదించగలిగినాను. కానీ నేను కానీ నా టార్గెట్ ప్రకారం చూసుకుంటే నేను ముప్పై వేల పైన చేయాల్సి ఉంది, కానీ కాలేదు. అలా అందులో నాకు కొన్ని ఆటంకాలు కూడా ఎదురైనాయి. అవి ఏంటంటే కొన్నిసార్లు కస్టమర్స్ని కస్టమర్ బుకింగ్ చేసుకున్న కస్టమర్ వాళ్ళ ఇంటికి దగ్గరికి వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ చేసుకోరు. కొంత కొన్నిసార్లు వర్షాలు పడడం కూడా నాకు కొంత ప్రాబ్లమ్గా అనిపించింది.
కొన్నిసార్లు ఈ ఎండకు తట్టుకోలేక నా శరీరం కూడా అలసిపోయింది. అది కూడా నాకు చాలా ప్రాబ్లం అయిపోయింది. నేను నా లక్ష్యాన్ని సాధించాలంటే నా ఫ్యామిలీని కానీ, నా అప్పులను కానీ, నేను అనుకున్న జీవితాన్ని పొందాలనుకున్నప్పుడు నేను తప్పకుండా కష్టపడాల్సిందే. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆటంకాలు అనేటివి ఏవైనా ఎదురవుతుంటాయి. చూసిరు కదా, నేను లక్ష రూపాయలు సంపాదించాలనుకున్నాను. Per day three thousand five hundred per three thousand five hundred చేయాలనుకున్నా. ఒకరోజు ప్రతిరోజు మూడు వేల ఐదు వందల పైన చేయాలని అనుకున్నా. కానీ కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల కూడా కాలేకపోతుంది. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా లక్ష్యం పెట్టుకున్నప్పుడు కొన్ని రకాల ఆటంకాలన్నీ ఎదురవుతూ ఉంటాయి. అలా ఎదురైనప్పుడు మనం నిరాశ చెందకుండా మనోధైర్యంతో ముందుకెళ్తే తప్పకుండా విజయం అనేది సాధించగలుగుతాం. చూసింది కదా ఫ్రెండ్స్, పది రోజులలో నేను ఆటో నడిపి ఎంత చేసినో, ఈ నెలలో ఎంత అవుతుందో చూద్దాం. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందంటాను. నేను మీ బాలకృష్ణ.